Welcome to our channel. Rahu సంచారంతో ఈ యొక్క రాశుల వారికి రెండు వందల నలభై మూడు రోజుల పాటు ధనవర్షం కురవబోతుంది. రాహు బుధగ్రహానికి చెందిన మీనరాశిలో ఉంటాడు. ఇది వచ్చే సంవత్సరం కుంభరాశిలో ప్రవేశిస్తుంది. కొన్ని రాశుల వారు రాహు నక్షత్ర సంచారం వల్ల ధనవంతులు అవుతూ ఉంటారు. రాహు సంచారం అన్ని రాశులపై ఎంతో ప్రభావం చూపుతుంది. రాహు నక్షత్ర మార్పుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. రాహు కదలిక మొత్తం పన్నెండు రాశులు తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం రాహుగ్రహం మీనరాశిని వదిలి మీనరాశిలో ఉంది. వచ్చే ఏడాది కుంభరాశిలో ప్రవేశిస్తుందని చెప్తూ ఉన్నారు జ్యోతిష్య నిపుణులు. హిందూ క్యాలెండర్ ప్రకారం జూలై ఎనిమిదిన ఉత్తరాభాద్ర నక్షత్రం రాహు నక్షత్ర సంచారం జరిగింది. దీని అధిపతి శని. రాహు నక్షత్రాన్ని మార్చడం వల్ల కొన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలు వస్తాయి. దీని తర్వాత వచ్చే సంవత్సరం మార్చిలో పూర్వపాద నక్షత్రంలో రాహు సంచారం జరుగుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం రాహు సంచారం వల్ల ఏ రాశుల వారికి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి వారికి రాహు నక్షత్ర సంచారం ప్రయోజనాలు ఇస్తుంది. రాహు నక్షత్ర మార్పు పన్నెండు వింట సంచరిస్తాడు. ఆగిపోయిన మీ పనులు తిరిగి ప్రారంభమవుతాయి. కెరీర్లో ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. అనేకమైనటువంటి ముఖ్యమైన పనులు కూడా పూర్తి చేసిస్తారు. సౌభాగ్యం వస్తు వరిస్తుంది. ఉద్యోగానికి సంబంధించిన విదేశీ ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది. సంతానం వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు. కుటుంబంలో సంతోషమైన వాతావరణం నెలకొండబోతూ ఉంది. కన్యారాశి వారు. కన్యారాశి వారికి కూడా రాహువు నక్షత్ర మార్పు మీకు చాలా ప్రయోజనాలు ఇస్తుంది. రాహువు మీ రాశి చక్రంలో ఏడు ఇంట్లో సంచరిస్తాడు. ఈ సమయంలో వ్యాపార రంగంలో విదేశీ ఒప్పందాలు పొందుతారు. జీవిత భాగస్వామితో కొనసాగుతున్న ఇబ్బందులు క్రమక్రమంగా సమసిపోతాయి. రాహు శుభ ప్రభావంతో మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. కుంభరాశి వారు. రాహు కారణంగా కుంభరాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. రాహువు ఈ రాశికి సంపద ఉన్న గృహంలో సంచరిస్తూ ఉన్నాడు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి ముందుగానే మెరుగుపడుతుంది. అనుకోకుండా ధనం పొందే అవకాశం ఉంది. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభమవుతాయి. వైవాహిక జీవితం కూడా మధురంగా ఉంటుంది. ఖర్చు చేసేటప్పుడు మీ బడ్జెట్ను గుర్తుంచుకోండి. రాహుగ్రహం మంచి స్థానంలో ఉంటే జాతకులు ఆర్థికంగా అన్ని విజయాలకు కనిపిస్తాయి. రాహును నియంత్రించే గ్రహం గురుగ్రహం. గురుగ్రహాన్ని పూజించడం వల్ల రాహు చేసే చెడును తగ్గించుకోవచ్చు. అష్టముఖి రుద్రాక్షను ధరించడం వల్ల రాహు వల్ల కలిగే చెడు ప్రభావం తగ్గుతుంది. అమావాస్య రోజు ఆలయంలో నీరు, కొబ్బరికాయ దానం చేయటం వల్ల కూడా అంతా మేలే జరుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.